ఏ బీసీ ప్రజలారా, ఒక్కటేసారి పుట్టినాం, ఒకటేసారి చస్తాం. ఈ ఈ దుర్మార్గులు ఎవరైతే మన పొట్ట మీద కొట్టి మన తినుకుంటా బతుకుతా ఉన్నారో, మన తినుకుంటా బలిసినారో, మన తినుకుంటా బలిసి మనకు సంబంధించినటువంటి హక్కులు రాకుండా అడ్డుకుంటున్నారో ఎవడైతే ఉన్నాడో వాడి భరతం పట్టాల్సిందే. వీళ్ళని ఊర్ల పంట కూడా ఉండనియద్దు, వీళ్ళని ఊర్ల పంట కూడా తిరగనియద్దు. ఇట్లా మేము మా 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 జాతుల కన్నీళ్లు మీకు ఆనందాలైనయా? మా జాతుల కన్నీళ్లు,
చూడు ఎంత లోపల ఎంత చూడు విషయం.
మా జాతుల కన్నీళ్లు కష్టాలు మీకు ఆనందాలైనయా? ఇంతమంది ప్రజలు, ఇంతమంది మేధావులు, ఇంతమంది బీసీ అడ్వకేట్లు, బీసీ డాక్టర్లు, బీసీ ఇంజనీర్లు, బీసీ ఉద్యోగస్తులు, బీసీ టీచర్లు అందరు సలసల మసులుతా ఉంటే గీదా మీరు చేసి వీడియోలు పంపుతారు మీరు. ఇంకా ఇది కూడా ఇరని వీళ్ళు పది మంది జమై జై మాధవరెడ్డి అని చెప్పి ఆ మాధవరెడ్డి రెడ్డి జాగృతి పేరు రాసుకొని దాని మీద పాల ప్యాకెట్ పోసి పటాకులు కాల్చుకుంటా ఉన్నారు చూడ్రిగో. వీళ్ళు పటాకులు కాల్చుకుంటా ఉన్నారు చూడ్రిగో.
ఇక ఇలా ఓట్లు వేసేది ఇప్పుడు రేపు రేపు ఒకవేళ వస్తే చూడు లోపల ఎట్లుందో చూడాలి.
వీళ్ళు మనకు రిజర్వేషన్ వద్దని చెప్తున్నటువంటి వీళ్ళు రేపు పొద్దున ఎవడన్నా నా పేరు రాజేందర్ రెడ్డి, నా పేరు సోమిరెడ్డి, నా పేరు అంజిరెడ్డి అని చెప్పి మన గల్లీలకు వచ్చి అక్క ఓటే అన్నా ఓటే అంటే గింత కుట్ర ఉన్నది వీళ్ళ కడుపులల్లా, గింత కుట్ర వీళ్ళ కడుపులల్లా దాచుకొని బీసీలకు రిజర్వేషన్లు రావద్దని ఇగో గింత ఉన్నది చూడరు వాళ్ళ వాళ్ళ కడుపులల్లా.